హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను. Welcome to my channel sireeshasuresh. ఈరోజు అట్ల తద్ది vlog అండి. చాలామందికి తెలుసు అట్ల తద్ది, ఆంధ్రప్రదేశ్లో చాలామంది చేసుకుంటూ ఉంటారు, కొంతమందికి తెలీదు. అందుకే ఈ vlog చేస్తున్నాను, ఎలా చేసుకుంటారో తద్ది అనేది. ఐదో తనానికి తద్ది ఉంటారండి చాలామంది. ఈ 5 సార్లు అనేది చేసుకుంటారు తద్ది. ఐదోసారి అయిపోయిన తర్వాత ఒక సంవత్సరం గ్యాప్ ఇచ్చి నెక్స్ట్ ఇయర్ ఇంకొక నిలారం ఉంటారు. నిలారం అంటే ఏమీ తినకుండా తద్దికి ఎలా ఉంటాం ఉపవాసం అలానే ఉండాలి అంతే. ఈ తద్దికి ఎర్లీ మార్నింగే లేచి చీకటితో ఉండగానే లేవాలి. రైస్, పప్పు, టమాటో, గోంగూర పచ్చడి అయితే వండారు. నైట్ టైం వండినవి మాత్రమే తినాలండి, ఫ్రెష్గా వేడివేడిగా ఉన్నది కాదు. నైట్ టైం వండి పెట్టేసుకుని మార్నింగే తినేయాలి. నా భోజనం అయితే అయిపోయింది. అంటే అందరూ అవే వేసుకుంటారా అంటే అవును, కంపల్సరీ గోంగూర పచ్చడి ఉంటుంది, పప్పు, రైస్ ఉంటుంది, కొద్దిగా పెరుగు వేసుకుని తినేయచ్చు. వాటర్ తాగేసాను, ఇంకొద్దిగా పాలు అయితే కాచుకుంటున్నాను. ఇవి చాలండి, ఇంకా అంతకు మించి తినరు, ఎందుకంటే తెల్లవారిపోయేదాకా తినకూడదు. చీకటితోనే తినేసి చుక్కని చూసేసి దండం పెట్టేసుకోవాలి అట్ల తద్ది ఉంటున్నామని. తర్వాత కాసేపు అలా కూర్చున్నాము. ఇంకా ఉండ్రాలు చేసుకుంటారు కదా, ఉండ్రాలు తద్దివి అట్ల తద్దివి కలిపి. ఉండ్రాల తద్ది చాలామంది విడిగా ఉంటారు, కొంతమంది అట్ల తద్దిలోనే ఉండ్రాల తద్ది కూడా ఉండిపోయి ఉపవాసం, ఆ రెండు కలిపి వాయినాలు ఇచ్చుకుంటారండి. నేను ఈ రెండు కలిపే ఇచ్చుకుంటున్నాను. ఒక్కొక్కరికి అట్లు వాయినాలు ఇస్తారు, కొంతమందికి బిళ్ళ కుడుములు ఇస్తారు. మామూలు కుడుములు చేసుకోవాలి అంటే వరిపిండితోనే ఉండ్రాలు తద్ది ఉండ్రాళ్ళు. మాకైతే మా అత్తగారి తరపు నుంచి ఆనవాయితీ ఏంటంటే అట్లు ఆనవాయితీ అనమాట, అట్ల తద్దికి. ఇంకా ఉండ్రాలు తద్దివి ఉండ్రాళ్ళు పిండి ప్రమిదలు చేసుకుంటారండి దీపారాధనకి. అట్ల తద్దివికి 3, ఉండ్రాల తద్దివి 3 పిండి ప్రమిదలు. అంటే ఒక 2-3 ఎక్స్ట్రా చేసుకోండి, కొన్ని ఆవిరి పట్టించిన తర్వాత విరిగిపోతాయి. చూస్తున్నారు కదా, ఈ సైజులో అయితే చేసుకున్నాను నేనైతే. కొంతమంది పెద్దగాను చేసుకుంటారు, చిన్నగాను చేసుకుంటారు. చిన్నగా చేసుకోవడం బెటర్, ఎందుకంటే అవి మనమే తినాలి, అన్ని తినలేం కదండి పెద్ద పెద్దగా చేసేసుకుని. మా అమ్మ నేను అయితే చేసేసుకుంటున్నాం. ఎప్పుడు తద్దికి అంతే, ఫస్ట్ తద్ది చాలా తతంగా ఉంటుంది. పెళ్ళి అంత కష్టమో పెళ్లి చేయడం, తద్ది చేయడం కూడా అంతే కష్టమని అనుకుంటూ ఉంటారు అందరి నోళ్ళలో నానుడు అనమాట ఇది. పెళ్ళి అయిన తర్వాత వెంటనే తద్దులు తీర్చే వాళ్ళు ఉంటారు, అట్ల తద్ది రోజునే తద్ది తీర్చేవారు కూడా ఉంటారు. ఈ తద్దులు అనేది పెళ్ళైన వాళ్ళకి ఆంధ్రప్రదేశ్లో చాలా కంపల్సరీగా చేసుకునేదనమాట. నాకు ఇది 4వ తద్దండి. 5 సార్లు ఉండాలి, ఒక్క సంవత్సరం గ్యాప్ ఇచ్చి ఆరోసారి ఈ వాయినాలు ఇవ్వడాలు అలాంటివి ఏమీ ఉండవు. ఆరోసారి ఉపవాసం ఉండటం అంతే. ఆ తర్వాత మనం ఇంకెవరికైనా తద్ది చేసుకుంటున్నప్పుడు తద్ది ఉండొచ్చు. పిండి కుడుములు, ఉండ్రాళ్ళు, ప్రమిదలు అయితే రెడీ అయిపోయినాయి. చూసారు కదా, 6 కాకుండా ఇంకా 2-3 ఎక్స్ట్రా చేసుకున్నాను నేను. కుడుములు కూడా అయిపోయినాయి. ఉండ్రాళ్ళు చిన్న చిన్నగా చేసుకోవచ్చు, కుడుముల్లాగానే చేసేసుకోవచ్చు. అవి చిన్నగా చేశాను, వేరే ప్లేట్లో అయితే పెట్టాను. 6 ఉంటాయండి, 2 ఎక్స్ట్రా చేశాను.
నెక్స్ట్ ఇంకా తోరణాలు పోసేసుకుంటే చాలా పని అయిపోయినట్టే ఉంటుంది. ఈ రెండు అయిపోయిన తర్వాత తోరణాలు ఏంటంటే ఉండ్రాలు తద్దివి చేసుకోవాలి, అట్ల తద్దివి కూడా చేసుకోవాలి. ఇలా పట్టుకునే చేత్తో చేయండి. చాలామంది కాళ్ళకి వేసుకుంటారు దారాన్ని, అలా వేసుకోకూడదు, చేత్తోనే వేసుకోవాలి. 11 పేటలు అయితే వేసుకోవాలండి అట్ల తద్దివి. ఆ థ్రెడ్ 11 సార్లు, 11 సార్లు అంటే 5 రౌండ్స్ వేయాలన్నమాట. అంటే ఆ 6వ రౌండ్ కంప్లీట్గా 2 టైమ్స్ తిప్పకూడదు, ఒక్కసారి. అంటే 11 సార్లు రావాలి, అంటే 11 దారాలు రావాలి. పసుపు రాసేసుకుని ఆ తోరణాలకి పక్కన పెట్టేసుకోవాలి. అమ్మవారికి ఒకటి, తల్లి వాయనానికి ఒకటి, మనం వేసుకోవడానికి, అంతే. కొన్ని ఉండ్రాలు తద్దివి, అట్ల తద్దివి ఇలా పసుపు ఉండలు చేసి ఆ పసుపు ఉండలు తాంబూలం ఇచ్చేటప్పుడు ఆడవాళ్ళకి ఆ పసుపు ఉండలు కూడా వేసిస్తారు. ఉండ్రాలు తద్దివి అయితే 6 పేటలు అయితే దారాన్ని వేసుకుని ఇలానే సేమ్ అట్ల తద్దికి పసుపు ఉండలు ఎలా చుట్టుకుంటామో దీనికి కూడా అలానే 5 చుట్టుకోవాలండి. అట్ల తద్దివి అయితే 11 చుట్టుకోవాలి పసుపుండలు. మా పాప అసలు నన్ను వదలట్లేదు, చాలా కష్టంగానే అనిపించింది. ఈ ఇయర్ అయితే మా అమ్మ అసలు వద్దంది, ఎందుకులే 1 ఇయర్ వేస్ట్ చేసుకోవడం, లేట్ అయితే ఇంకా లేట్ అయిపోతుంది అని. అంటే 5 ఇయర్స్ అయింది మా మ్యారేజ్ అయ్యి, 2 ఇయర్స్ పిల్లలతో నేను ఆపేసుకున్నాను. ఒక సంవత్సరం అయితే ప్రెగ్నెంట్గా ఉన్నాను, ఒక సంవత్సరం అయితే బాలింతరాలతో ఉన్నాను, అందుకనే చేసుకోలేదు. ఇదే కష్టం అండి ఎక్కువ, ఈ తోరణాలు కట్టడం, ఈ పసుపుండలు, దారాలు, ఇది టైం పడుతుంది. దీపాలు, కుడుములు కొంచెం పర్వాలేదు. ఈ 2 2 ఫ్లవర్స్ కింద కట్టేస్తుంది మా అమ్మ, ఎందుకంటే తాంబూలం ఇచ్చేటప్పుడు 2 ఫ్లవర్స్ వేయాలి కాబట్టి. ఉండలు ఇవన్నీ అయితే అయిపోయినాయి. ఇంకా ఏదైనా పూజలు చేసుకునే పండుగ వచ్చిందంటే పువ్వులు అయితే చాలా ప్రైస్ అయిపోతాయి. కానీ మా టోల్గేట్ దగ్గర చాలా తక్కువగానే ఇస్తారు. కొవ్వూరు పక్కనే టోల్గేట్, అక్కడ చాలా బెటర్గా ఇస్తారండి అన్ని ఊర్ల కన్నా. ఈ తోరణాలు కట్టేటప్పుడు మాత్రం కొన్ని ఆకులు పువ్వులు మీరు ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. పువ్వులు కూడా అంటే మన చేతికి సరిపడగా కొన్ని ఆకులు పువ్వులు మాత్రం 9 ముళ్ళు వేసుకునే తోరణాలు కట్టుకోవాలి. ఇంకా పీఠానికి అయితే నేను బొట్లు పెట్టేసుకుంటున్నాను. పీఠం పైన పెట్టాలండి. అంటే ఫొటోస్ మీరు మీ ఇష్టం, పార్వతీ పరమేశ్వరులది, విష్ణుమూర్తి లక్ష్మీదేవిది ఎవరిదైనా పెట్టుకుని చేసుకోవచ్చు. ఈ చెక్కపీట పెట్టెలు పెట్టడం చాలా ఇష్టం. నేను తగరం పీట కొనాల్సి వచ్చింది. ఇది మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటుంది చెక్కపీట. ఇలాంటివి దొరకలేదు నాకు. వరలక్ష్మి వ్రతానికి నేను ఒక వ్లాగ్ చేశాను కదా, అప్పుడు తగరం పీటే తీసుకోవాల్సి వచ్చింది. కానీ ఈ చెక్కపీట ఎలా అంటే అలా యూజ్ చేసుకోవచ్చు, అది అలా కాదు, చాలా జాగ్రత్తగా వాడుకోవాలి. ఇది మనం కూర్చోవడానికి, దేవుడికి వేసుకోవడానికి ఎలా అయినా కంఫర్ట్గా ఉండేది ఇలాంటి చెక్కపీటలేనండి. ముగ్గైతే వేసేసుకుని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇంకా నా ముగ్గు వేయడం, పీటకి బొట్లు పెట్టడం కంప్లీట్ అయిపోయింది.
నెక్స్ట్ ఇంకా అట్లయితే వేసేసుకుందాం అనుకున్నాను. అప్పటికి 2 o'clock అయితే అయిపోయింది. అట్లు వాయనం ఇవ్వాలండి, మాకు ఆనవాయితీ అది. ఎన్ని అట్లు వేసుకోవాలంటే 33 అట్లు వేసుకుంటాము. 11 ఏమో తల్లి వాయనం ఇచ్చేస్తాము, మిగతావి మేము తినేస్తాను. అంటే నేను అన్నీ తినలేను, షేర్ చేసుకుంటాం అనమాట ఇంట్లో వాళ్ళు. నేను అసలు షేర్ చేసుకోకూడదంట, అయినా మరి అన్ని తినలేం కాబట్టి షేర్ చేయాల్సి వస్తుంది. నేను అట్ల పెనం మీద చూస్తున్నారు కదా ఎలా వేస్తున్నానో, 3 అట్ల కింద చిన్న చిన్నవి అయితే వేసేసుకుంటున్నాను. ఎప్పుడు ఇలానే చేస్తానండి, పల్చగా చిన్న చిన్నగా వేసుకుంటే కొద్దిగా తినొచ్చు మనమే. మీకు ఇంకొద్దిగా దగ్గరగా చూపిస్తున్నాను చూడండి, ఇలా అయితే వేసాను. అట్లు చూసారు కదా ఎలా వచ్చినాయో, చాలా మంచిగా వస్తాయి. మనం కొద్దిగా ఎక్కువ కూడా తినొచ్చు ఇలా ఉంటే. మొత్తం కంప్లీట్ అయితే అయిపోయినాయి నా అట్లు. హాట్ బాక్స్లో అయితే పెట్టేసుకున్నాను, ఎందుకంటే మెత్తబడిపోయి గట్టిగా అయిపోతాయి కదా, అందుకనే పూజలోకి టైం పడుతుంది. ఇంకా హాట్ బాక్స్లో అయితే పెట్టేసుకుందామని పెట్టేశాను. గోదావరి స్నానానికి అయితే బయలుదేరిపోయాము. 3 అయిపోయింది, ఇంకా లేట్ అయిపోతుంది పూజకి అని మా చెల్లి నేను చేసుకుంటున్నాము అట్ల తద్ది. అంటే కలిపి కాదు, విడివిడిగానే. మా చెల్లి అంటే బాబాయ్ వాళ్ళ అమ్మాయి, తనకి నాకు అంటే తను థర్డ్ ఇయర్ది, నేను ఫోర్త్ ఇయర్ది చేసుకుంటున్నాము. ఈ పందిపుల్లలు ఉంటాయండి, ఆ పందిపుల్లతో బ్రష్ చేసుకున్నట్టు చేసేసుకుని ఇంకా స్నానం అయితే చేసేయాలి. గోదావరి చూసారు కదా ఫుల్గానే ఉంది, అంత ఫుల్గా అయితే కాదు, ఇప్పుడు తగ్గింది, చాలా ఫుల్గా అయితే ఉండేది. ఇంకా గోదావరి లోపలికి వెళ్ళడానికి భయం వేసింది, ఎవరు లేరు, అందుకనే ఇంకా మేము తెచ్చుకున్న దాంతోనే పోసేసుకుంటున్నాం. అసలు మునగాలి, దూరంగా వెళ్ళాలి, ఇంట్లో ఎవరు దింపే వాళ్ళు లేరు, అందుకని మేమిద్దరం వెళ్ళొచ్చేసాం కాబట్టి దగ్గరగానే ఉండే రేవుకి వెళ్ళొచ్చేసాం. చూసారు కదా అన్నీ సర్దేసుకున్నాము తాంబూలాలు ఇవ్వడానికి. ఒక్కలు, చిల్లర డబ్బులు, అక్షంతలు, పసుపు కుంకుమ, గంధం, అరటిపళ్ళు, పసుపు ఉండలు, ఇంకా అంతేనండి. వాటితో అందరికీ తాంబూలాలు ఇవ్వడానికి అయితే వెళ్ళిపోతున్నాము. అంటే 5గురికి ఇవ్వచ్చు, 11 మందికి ఇవ్వచ్చు అండి. అంటే 5గురికి ఉండ్రాల తద్ది ఉంటాయి కదా, ముందు నేను తద్దికి 2 తద్దులు కల్పిస్తానన్నాను కదా, ఉండ్రాల తద్దివి 5గురికి ముత్తైదువులకి, ఇంకా తర్వాత అట్ల తద్దివి 11 ముత్తైదువులకి అయితే ఇచ్చేస్తాము. తద్ది పూజ అయితే స్టార్ట్ చేసేసుకున్నాము. నేను ఎలా పేర్చుకున్నానో చూసారు కదా, 5 కుడుములు, ఒక దీపపు కుందు, అలా 3 పెట్టుకున్నాను. అట్లు కూడా 3 11 వేసి పెట్టుకున్నానండి. గుమ్మడాకుల కింద మాత్రమే వేసుకోవాలి. ఉండ్రాలు తద్దివి, అట్లు తద్దివి ఒకదాని తర్వాత ఒకటి వెలిగించేసుకోవాలి. విఘ్నేశ్వర పూజ అయిపోయిన తర్వాత అట్ల తద్ది పూజ అయితే చేసేసుకున్నాను. చూసారు కదా అంత బాగా జరిగింది అంటే చాలా బాగా జరిగింది. కాకపోతే పాప చాలా ఏడుస్తూనే ఉంది. గోదావరికి వెళ్ళి కలపాలి అసలు, పాల గౌరమ్మ నీళ్ళ గౌరమ్మ. గోదావరికి వెళ్ళడానికి చాలా లేట్ అయిపోయింది, పిల్ల ఏడుస్తున్న మూల ఇంకా పూజ లేట్ అయిపోయింది. ఇంకా బకెట్లో నీళ్ళు పోసుకుని దాంట్లోనే కలిపేసుకుంటున్నాను.
ఇది కంపల్సరీనండి. గౌరీ తల్లికి పూజ చేసుకుని పాల గౌరమ్మ నీళ్ళ గౌరమ్మ చేసేసుకోవాలి. తర్వాత తల్లి వాయనం అయితే ఇచ్చేస్తున్నాను. అట్ల తద్దిస్తున్నానండి. ఉండ్రాలు తద్ది అందరికీ తాంబూలం ఇచ్చే ముందే ఇచ్చేసాను. పూజ ఇక్కడితో సమాప్తం అయిపోయింది. తర్వాత నక్షత్రాన్ని చూసి ఇంకా విరమించుకోవాలండి ఉపవాసం. ఇంకా నెక్స్ట్ మనం వేసుకున్న అట్లు ఈ కుడుములు ఉన్నాయి కదా, అవి మాత్రమే తీసుకోవాలి. అయిపోయింది. ఇంకా నక్షత్రానికి దండం పెట్టేసుకుని ఇంకా టిఫిన్ తినేద్దాం అనే టైంకి ఏమైందంటే మబ్బు వేసేసిందండి బాగా. కానీ నక్షత్రం ఒక్కటి కూడా కనిపించలేదు. బయటకు కూడా వెళ్ళి చూసాను, అయినా కనిపించలేదు. కానీ ఇంకా అరుంధతి దేవతకి దండం పెట్టేసుకుని క్షమించమని, ఏమైనా తప్పులు చేసిన క్షమించమని చెప్పేసుకుని ఇంకా టిఫిన్ అయితే తినేసాను. నా బ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.